మన దేశంలో ప్రత్యేకంగా మన ఇండియాలో the southern పార్ట్లో ఇంతమంది ఎంటర్ప్రీనర్స్ ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. భారతదేశంలో ఎక్స్పోర్ట్స్ కంట్రిబ్యూషన్లో దాదాపు ముప్పై రెండు శాతం సౌత్ ఇండియా నుంచి ఈరోజు జరుగుతోంది. అందులో బా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎక్కువగా వీళ్ళని ప్రోత్సహించడానికి కోసం మనకున్న సముద్ర తీరాన్ని ఉపయోగించుకుని రేపటి రోజున లాజిస్టిక్స్ కానివ్వండి, షిప్పింగ్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కొత్త ఆలోచనలతోటి మనం తీసుకొచ్చిన పాలసీస్ ఇవన్నీ కూడా మీడియం స్మాల్ ఇండస్ట్రీస్కి ఉపయోగపడే విధంగా తప్పకుండా ఒక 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 అద్భుతమైన వేదిక ఈరోజు విజయవాడలో ఏర్పాటు చేశారు. సో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. మన రాష్ట్రంలో ఉన్న మన పాలసీస్ కూడా ఖచ్చితంగా ఆకర్షణీయంగా ఉన్నాయి. పెట్టుబడుల విషయంలో, ప్రోత్సహించే విషయంలో వాళ్ళు ఎప్పుడైతే వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టారో అది సక్సెస్ అవడానికి కోసం కూడా అధికార యంత్రాంగం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. సో ఇటువంటి కార్యక్రమం ద్వారా తప్పకుండా భవిష్యత్తులో మనకి ఇండస్ట్రీస్ రావాలి, ఇన్వెస్ట్మెంట్ రావాలి, మన భావితరాలకి ఉపాధి కల్పించే విధంగా మనం ముందు తీసుకెళ్ళాలి.